హాయ్ అండి. హెయిర్ ఆయిల్ ఎవరికైనా కావాలంటే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. ఇందులో మేము ఏమేమి యూజ్ చేస్తామంటే గుంటకల్లాకు అండ్ మందారాకు. ఇది చూపించేది గుంటకల్లాకు అండి, పొలాల్లో దొరుకుద్ది. మందారాకు అండ్ కరివేపాకు అండ్ గోరింటాకు అండ్ మెంతులు, రాసుసిరి అండ్ కలబంద అండ్ ఆనియన్స్ కూడానండి. నేను అందులో చూపించలేదు కానీ ఆనియన్స్ కూడా యూజ్ చేస్తాము. సో మీకు ఎవరికైనా ఈ ఆయిల్ కావాలంటే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, కొరియర్ అవైలబిలిటీ ఉంది. సో ఫేక్గా అయితే మెసేజ్లు చేయకండి, రియల్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. సో ఇది బయట టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చి త్రీ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు, మేము అలా కదండి. లీటర్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి, హాఫ్ లీటర్ వచ్చి త్రీ హండ్రెడ్ అండి. సో రియల్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఇది మేము ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి మా ఫ్యామిలీలో అందరం యూజ్ చేస్తున్నాం. సో అందుకే మీకు ఎవరికైనా కావాలి అంటే మా ఇప్పుడు నేను తయారు చేసింది అయితే కనుక మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కోసం వాళ్ళు అడిగారు కాబట్టి చేశానండి. సో మీకు ఎవరికైనా కావాలంటే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి.